BNB TV ప్రేక్షకులకి స్వాగతం. అయోధ్య రామాలయం గురించి చాగంటి కోటేశ్వరరావు గారికి ఎందుకు అని ప్రశ్నిస్తున్నారు పబ్లిక్. అయోధ్యలో రాముణ్ణి ప్రతిష్ఠించడం ఎంతవరకు కరెక్టు? బాలరాముడు అంటూ ఐదు వందల సంవత్సరాల తర్వాత ఇలా చేయటం ఎంతవరకు కరెక్టు? పది వందల ఇరవై ఆరు నుండి పదకొండు వందల ఇరవై ఆరు వరకు సమయంలో అయోధ్య రాముడు అక్కడ వెలసాడు కాబట్టి అక్కడ దొరికినప్పుడు బాలరాముడి విగ్రహం దొరికింది కాబట్టి బాలరాముడు విగ్రహం పెట్టారు అని అనటానికి లేదు. ఎందుకంటే అది దా ఆ విగ్రహాన్ని నిర్మాణం చేస్తున్నాము అని చెప్పి చెప్పకూడదుగా, పునర్ప్రతిష్ఠ చేస్తున్నాం అని చెప్పి చెప్పాలి కానీ ప్రాణ ప్రతిష్ఠలు చేస్తున్నామని చెప్పకూడదు. కానీ ఎందుకు చేస్తున్నారు అని చెప్పి పబ్లిక్ భద్రాద్రిలాగా ఒంటిమెట్టులాగా రా సీతారామ సమేతంగా శ్రీరాముడు అంటారు కానీ సీతారామ సీతారా రామాంజనేయులు అంటారు కానీ శ్రీరాముడు రాముడు ఒంటరివాడు అని చెప్పి రాముడికి అరణ్యవాసం చేసినట్టుగా సీతాదేవిని అరణ్యకాండాన్ని పంపించినట్టుగా ఒంటరిగా రాముడిని పెట్టడం ఇది హిందూ ధర్మశాస్త్రంలో కరెక్ట్ కాదు అని అంటున్నారు చాలామంది భక్తులు. లక్షలాదికి రోజుకి దరిదాపుగా ఐదు లక్షల మంది భక్తులు లైన్లో నిలబడి శ్రీరాముడిని దర్శనం చేసుకునేందుకు యావత్తు భారతదేశం నుండి బయలుదేరి వెళ్తుంటే ఈ రోజున ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు అంటూ అంటుంటే వీరు చాగంటి కోటేశ్వరరావు గారు వివరణ ఏంటంటే, అయోధ్యలో ఇంకా నిర్మాణం పూర్తి కాలేదు, ఇప్పటి వరకు ఫస్ట్ ఫ్లోరే కట్టారు, ఫస్ట్ ఫ్లోర్లో రాముడిని పెట్టారు, ఇంకా సెకండ్ ఫ్లోర్ ఉంది, సెకండ్ ఫ్లోర్లో సీతారా సీతారామ లక్ష్మణులు పెడతాం అంటున్నారు. ఒక పక్క అరుణ్ కుమార్ శిల్పిలు, కర్ణాటకకు చెందిన శిల్పి ఎవరైతే చెక్కారో వారు ఇంకా రామలక్ష్మణులు సీతా సీతారామ లక్ష్మణులు కూడా ఉన్నారు, రాముడే కాకుండా సీతా లక్ష్మణ హనుమంతులు కూడా ఉన్నారు, ఆ విగ్రహాలు కూడా ప్రతిష్ఠించాలి అని వారో పక్క ట్విట్టర్ చేయడం, ఇదంతా పెద్ద ఆందోళనకి దిగుతుంది. వెంటనే మోడీ గారు వెంటనే దీనిపైన సరైన చర్య తీసుకొని చొరవ తీసుకొని అయోధ్యలో సీ సీతా సమేత రామ రామలక్ష్మణుల్ని హనుమంతుణ్ణి ప్రతిష్ఠించాలని పెద్ద ఎత్తున డిమాండ్లు వస్తున్నాయి.
త్వరలోనే ఈ కోరికను తీరుస్తారంటూ Andhra ప్రజలు, యావత్ భారత ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. Thank you for watching our channel. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.